ఐప్యాక్ సర్వేలో మీకు టికెట్ ఇస్తే ఓడిపోతారు అని రావడం వల్లే మీకు టికెట్ నిరాకరించారు అనేది టాక్.
సరే, వాళ్ళు ఎవరు ఏం చెప్పుకుని బయట అనుకున్న దానికి 100 అనుకుంటారమ్మా. ఇప్పుడు నాతో మాట్లాడినటువంటి వారు ఎవరు?
బయట అనుకునేవి కాదండి అడుగుతుంది, అంటే ఐప్యాక్ సర్వే కన్సిడర్ చేసే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేశారు అని.
మీ ఐప్యాక్ మీకు ఐప్యాక్ మీకు సర్వే నేను అదే చెప్తున్నానమ్మా. ఇప్పుడు బయట వచ్చినటువంటి ఐప్యాక్ సర్వే మీకు ఏమైనా ఇచ్చారా? ఇవ్వలేదు కదా. బయట అనుకుంటుందే కదా మీరు చెప్తున్నారు. సో ఇదే పర్సెప్షను అనేక మీడియా ఛానల్స్లో ఇప్పటికీ మీరు ఏదో టీవీ పెట్టండి, రోజు ఒకరోజు అమర్ గాజువాకలో పోటీ చేస్తాడని, ఒకరోజు అమర్ ఎలమంచిలో పోటీ చేస్తాడని, అమర్ చోడవరంలో పోటీ చేస్తాడని, అమర్ అనకాపల్లి ఎంపీ పోటీ చేస్తాడని చెప్పి ఎందుకు ఎవరి గురించి చెప్పినట్టు నా గురించి అని చెప్తున్నారు? ఒకవేళ మీరు చెప్పిందే కరెక్ట్ అయితే ఆ కేపబిలిటీ నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పెట్టారు అనుకున్నారు 15 నియోజకవర్గాల మీద? అమర్ కేపబిలిటీ ఉందనుకునే కదా పెడతారు జగన్మోహన్ రెడ్డి, ఉంటుంది ఎందుకు పెడతారు?
అంటే దానికి కేపబిలిటీ ఉంది, టికెట్ ఇవ్వడానికి కేపబిలిటీ లేదా?
నేను అదే చెప్తున్నానమ్మా, ఒక దగ్గర కన్ఫైన్ అయ్యేదానికి, ఒక దగ్గర కన్ఫైన్ అయ్యేటువంటి దానికన్నా మిగిలినటువంటి దాంట్లో నీ అవసరం ఉంది అని చెప్పి ఈరోజు ఉదయం నేను వైజాగ్ నుంచి వచ్చినప్పుడు కూడా కాన్స్టిట్యున్సీకి సంబంధించి బూత్ కమిటీస్ మీటింగ్ అటెండ్ అయ్యా. సో నేను మాట్లాడేటువంటి మాటల వల్ల, లేకపోతే మనం పనిచేయాల్సినటువంటి విధానం వల్ల, లేకపోతే ఇంకొకటో ఇంకొకటో మనం చెప్పేటువంటి దానికి మనకు ఉన్నటువంటి అవకాశాన్ని మనం అక్కడ ఉపయోగించుకుంటాం. సో అది నలుగురికి ఉపయోగపడాలని చెప్పి చూస్తాం. సో డెఫినెట్గా ఈ వీటన్నిటి మధ్యలో 4 ప్రాంతాల్లో మనకు ఉపయోగపడాలి. ఆ విశాఖపట్నం జిల్లాలో నలుమూలలా మన తాలూకా పాత్ర ఉండాలి. నాకు వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఎలివేషన్ కానివ్వండి, లేదా నా కుటుంబానికో లేదా కులానికో లేకపోతే ఇంకోటో ఇంకోటో డిఫరెంట్ ఆస్పెక్ట్స్ అనేటువంటివి ఉన్నాయి అందులో. సో ఆ రకంగా ఉపయోగపడాలనేటువంటిది ఆ ముఖ్యమంత్రి గారి తాలూకు ఆలోచన. ఒకవేళ నిజంగా మీరు అన్నట్టు ఆ సర్వేలో ఎక్కడా లేదంటే 4 దగ్గర లేదు, నా పేరు ఎందుకు చెప్తారు?